అమ్మా బాగున్నారా?
ఇక్కడ.
అది ఎందుకు మీ గ్రౌండ్
అన్న
కొండపైన లేను.
ఆ రోజు కెమెరా ఎత్తుకుని వచ్చావా?
చంద్రబాబు గారు వచ్చినప్పుడు.
సెవెన్ ఏకర్స్ గ్రీన్ జోన్లో ఉందండి.
అవును సార్.
నాకు ఆ డేట్స్ ఇది వాళ్ళు జూ పార్క్ వాళ్ళు పదహారులో ఇస్తే ఇప్పుడు దాకా ఏ ప్రోగ్రామ్ గ్రౌండ్ అవనప్పుడు ఎందుకు ఉంచాలి వాళ్ళని మనం?
జరుపు.
సేఫ్టీ పట్టుకోవాలి. మళ్ళీ మళ్ళీ అడగాలి నువ్వు. ఏందో నువ్వు ఎన్ని చెప్పాలి. పోయి పోయినప్పుడు.
రమారమి ఒక నలభై ఐదు ఎకరాల్లో ఉన్నటువంటి టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ కానివ్వండి, టూరిజం అథారిటీ కానివ్వండి, వాటికి సంబంధించినటువంటి ప్లేస్లో మనం ఉన్నాం. ఇందులో ఒక ఫైవ్ ఏకర్స్లో State Institute of Tourism Development అనేటువంటిది ఒకటి, టూరిజం అండ్ హోటల్ మేనేజ్మెంట్ అనేటువంటిది ఇక్కడ నడుపుతున్నారు. ఇంకొకటి పక్కన ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్, మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ లేకపోతే ఇతరత్ర బయట నుంచి ప్యాకేజెస్ తీసుకొచ్చేటువంటిది ఆ వెహికల్స్ ఒక పద్దెనిమిది వెహికల్స్ మెయింటెనెన్స్ సంబంధించిన ఆఫీస్ కూడా ఉంది. దీనికి ఆనుకునే ఇక్కడ టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఒక ముప్పై ఏడు ఎకరాలు ఉంది అనేటువంటిది, అందులో సెవెన్ ఏకర్స్ గ్రీన్ ఛానల్లో ఉంది అనేటువంటి చెప్తారు. థర్టీ ఏకర్స్ ఎక్స్క్లూజివ్గా ఉన్నప్పటికీ కూడా ఇందులో చాలా రోజుల క్రితం దేవలోక్ అనేటువంటి వారికి ప్రప దేశంలో ఉన్నటువంటి వివిధ ఆలయాల తాలూకా నమూనాలను తీసుకొచ్చి అక్కడిక్కడ పెట్టి అదొక టూరిజం హబ్గా చేయాలనేటువంటిది ఒక ఆలోచన. దానికి గతంలో వాళ్ళకి ఒక థర్టీ ఏకర్స్ ఇవ్వడం జరిగింది లీజుకి.